ఎప్పటికప్పుడు
రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాం సార్. రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాం. బార్గేట్ పెట్టించినాం. అద్దంకి ఎవరిని లోపలికి కూడా రాణిస్తలేం. బోర్డు కూడా పెట్టాం సార్. మొన్న లాస్ట్ టైం నుంచి బోర్డు పెట్టించేసి ఎవరిని లోపలికి వెళ్ళకుండా ఆపేసాం సార్. లోకల్లో మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు.
లో గత 3-4 రోజుల నుంచి పడతా ఉన్న భారీ వర్షాలు, వరద ప్రమాద గంటలు సంబంధించి ఈరోజు ప్రత్యేకించి ఇంకా రాబోయే 2 రోజుల్లో కూడా భారీ వర్షాల వాతావరణ సూచన ఉన్న మేరకు లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న గోదావరి పరిహారిక ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలు, గ్రామస్తులందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం, అప్రమత్తంగా ఉండాలని. అధికార యంత్రాంగం సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుంది. తగు విధమైన సమాచారంతో ఈరోజు మహారాష్ట్రలో పడతా ఉన్న వర్షాలు, మన ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వ అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని, మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎంత నీరు ఇన్ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపున్న పెనుగంగా, వేన్గంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసేది కానీ కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతూ ఉన్నారు. ఈ క్రమంలో కూడా ఇప్పుడు మా మంథనిలో కూడా వర్షం ఎక్కువ కావటం, గోదావరి నది ప్రవాహం కూడా ఎక్కువ కావటం, ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి, గోదావరి పరిహారక ప్రాంతాలకు సంబంధించి, కిందున్న రెండు బ్యారేజీలకు సంబంధించి, బ్యాక్ వాటర్ సంబంధించి ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది పడే ఆ గ్రామాల్లో ఆ గ్రామస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే కార్యక్రమం భాగంలో మా అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా సహకరించి మనం ఈ విపత్తును ఏ విధంగా ఎదుర్కోవాలని ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో మీరందరూ కూడా, మనం అందరం కూడా తప్పకుండా ఈ విపత్తును ఎదుర్కొందాం. ఎంత పెద్ద ఎత్తున విపత్తు వచ్చినా అందరి సహకారంతో విపత్తును ఎదుర్కొని ఎవరికి కూడా ఆస్తి నష్టం కలగకుండా, ప్రాణ నష్టం కలగకుండా, పశువులకు సంబంధించి కూడా నష్టం కాకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వ అధికారులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కూడా మేము ఈరోజు కోరుతా ఉన్నాము, ఎందుకంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించి అధికారులు వారికి తప్పకుండా సూచనలు ఇస్తారు. వారి అధికారుల పరంగా వచ్చే సూచనల మేరకు ఆ గ్రామాల వారి పరంగా సహాయక చర్యల భాగంగా మీరందరూ కూడా సహకరించమని, ఎక్కడెక్కడైతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే అవసరం ఉంటుందో క్యాంపులు నిర్వహించి షిఫ్ట్ చేసి ఈరోజు మేము అందరికీ ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నంలో రాబోయే 2 రోజులు కూడా మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలని సూచన చేస్తున్నాం.